అందరికీ నమస్కారం. Welcome to 77 media. Deputy CM Pawan Kalyan గారు అందరిలాగే ఆయన కూడా ఒక సగటు రాజకీయ నాయకుడే. ఆయన గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక విధంగా మాట్లాడారు, ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మరో విధంగా మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతున్న తీరుపై ప్రతిపక్ష నాయకులు అనేక విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ఏం మాట్లాడతారో ఆయనకే తెలియడం లే. గతంలో అంటే 2017 సంవత్సరంలో కర్నూలు జిల్లాలో ఒక బాలిక అనుమానాస్పదంగా మృతి చెందింది. ఆ సమయంలో 2019 వరకు పవన్ కళ్యాణ్ గారు బాలిక సంఘటనపై పెద్దగా మాట్లాడలేదు. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అనేక విమర్శలు చేశారు వైసీపీ ప్రభుత్వంపై. ఎక్కువగా సుగాలి ప్రీతి కేసు గురించే ఆయన మాట్లాడడం జరిగింది. గతంలో ఆయన ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు మనము చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు కూడా అందరిలాగే ఒక రాజకీయ నాయకుడు అయిపోయాడు. ఆయన ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
మనం సుగాలి ప్రీతికి జరిగిన దారుణానికి నిలబడకపోతే రేపొద్దున మన ఇళ్లలో మన బిడ్డల మీద జరిగితే మీకు మద్దతుగా ఎవరు రారు మనకి.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు?
మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకుంటాం. The let entire, ఇది నా ఒక్కటి కేసు కాదు, ఇది ఎంటైర్ సొసైటీ ఇది సిచ్యువేషన్. మీరందరూ కూర్చొని ఒకసారి మన ఎమ్మెల్యేస్ అందరూ కూడా, మన నాయకులు అందరూ కూర్చోబెట్టి we try to take it to home minister గారు, including law and order CM గారి దృష్టిలో చేతిలో ఉంటుంది కాబట్టి నేను ఇంతకుమించి దీని మీద మాట్లాడుకోను, నేను ఇంతకుమించి దీని మీద మాట్లాడుకోను.
అలాగే మృతి చెందిన సుగాలి ప్రీతి అమ్మ మీడియాతో మాట్లాడారు. ఆమె ఏం మాట్లాడారో మనం ఒకసారి విందాం.
జన సైనికులకి, వీర మహిళలకు నా చేతులెత్తి నమస్కరిస్తున్నానమ్మా. మీరు నన్ను విమర్శించే ముందు ఒక్కటి ఆలోచించండి, ఎందుకు అధికారంలో లేనప్పుడు మరి సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేస్తారని చెప్పిన మీరే
గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకుంటాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం అన్నారు. మరి తొలి సంతకం కూడా నేను ఆశించలేదు. మీ దగ్గరికి నేను ఎన్నిసార్లు అపాయింట్మెంట్కి వస్తే కూడా నాకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేని దిక్కులేని పరిస్థితిలో ఉన్న నేను పోరాటం రోడ్ల మీదకి వచ్చి చేయాలనా వద్దా? ఇప్పుడు మీరు
ఈరోజు పోలీస్ చెప్తుంది ఏంటంటే సాక్ష్యాలు వీళ్ళు చెప్తున్న వ్యక్తుల మీద వాళ్ళ డిఎన్ఏకి దీనికి మ్యాచ్ కావట్లేదు.
మొన్నటి వరకు మీరే ప్రతి మీటింగ్ లో మాట్లాడి ఇప్పుడు మీరు మంత్రులకు, మీ ఎమ్మెల్యేలకు ఉసిగొలిపి అంటే నా మీద బురద చల్లడానికి, నా మీద క్యారెక్టర్ అసెషన్ చేయడానికి, నా మీద క్యారెక్టర్ అసెషన్ చేయడానికి, లేదంటే నేను డబ్బు కోసం చేస్తున్నాను, లేకపోతే నన్ను ఎవరో వెనక నుండి నడిపిస్తున్నారని చెప్పించడానికి మీరు చేసే ఈ ప్రయత్నం అయితే మంచిది కాదు సార్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం మాట్లాడారు? సుగాలి ప్రీతి కేసు గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దగా పట్టించుకోవడం లేదు, మేము అధికారం లేకొస్తే సుగాలి ప్రీతి కేసు మళ్ళీ రీఓపెన్ చేసేయడానికి తొలి సంతకం చేస్తానని ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూటమిలో భాగంగా జనసేన పార్టీ కూడా అధికారంలో ఉంది, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి 14 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం లేదు అనేది సుగాలి ప్రీతి వారి బాలిక తల్లి పార్వతి అడుగుతున్నారు. ఆమె మాట్లాడింది ఏంటి? పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, గతంలో చాలాసార్లు నా కూతురు కేసు గురించి మాట్లాడారు, కానీ ఇప్పుడు మాట్లాడడం లేదు. పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోకపోతే ఆయన కార్యాలయం ముందు ధర్నా చేస్తానని ఆమె అన్నారు. దాంతో జనసేన పార్టీ నాయకులు ఆమెపై ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో రకరకాల వీడియోలు పెడుతున్నారు. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పసలేని మాటలు మాట్లాడుతున్నారు. సుగాలి ప్రీతి కేసు నా ఒక్కడిదే కాదు, ఇది సొసైటీది. ఎమ్మెల్యేలందరూ కూర్చొని మాట్లాడాలి, అలాగే డీజీపీ గారితో మాట్లాడాలి, హోంమంత్రి గారితో మాట్లాడాలి, అలాగే పోలీస్ వ్యవస్థ సీఎం గారి చేతిలో ఉంటుంది కాబట్టి ఆయనతో కూడా మాట్లాడాలి అని పసలేని మాటలు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడుతున్నారో కూడా ఆయనకు అర్థమవుతుందో లేదో. ఇంతకు మించి ఈ కేసు గురించి నేనేం మాట్లాడలేను అంటున్నారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు గొంతు చించుకున్న పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? ఎవరైతే దోషులు ఉన్నారో వారి డిఎన్ఏ మ్యాచ్ కాలేదు, ఎవరైతే ఈ కేసులో ఉన్నారో వారు కేసును తారుమారు చేశారు అనే విధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మీరు ఎంత గొంతు చించుకొని మాట్లాడారో అందరికీ తెలుసు. బాలిక తల్లి పార్వతి మీ అపాయింట్మెంట్ కోరుతుంటే ఒక్కసారి కూడా ఇవ్వడం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం సుగాలి ప్రీతి కేసు గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు. అదే 2019లో వైసీపీ అధికారంలోకి రాగానే సుగాలి ప్రీతి కేసు గురించి అనేక ఆరోపణలు, విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై చేసిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ప్రభుత్వం వచ్చి 14 నెలలు అవుతుంది. మరి ఇప్పుడు మాట్లాడుతున్న తీరేంటి? మీరు అప్పుడు మాట్లాడిన మాటలేంటి? మీకు మీరే ఒక్కసారి మీ వీడియోలు చూసుకుంటే తెలుస్తుంది. ఒక రాజకీయ నాయకునిగా మీరు ఎదగాలనుకుంటున్నారు, రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు. జన సైనికులు జనసేన పార్టీ పెట్టిందే ప్రశ్నించడం కోసం. ఏ పార్టీ అయితే తప్పు చేస్తుందో, ఏ నాయకులైతే అక్రమాలకు పాల్పడతారో అలాంటి వారిని మేము ప్రశ్నిస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ గారు, జన సైనికులు ఇప్పుడు ఏమయ్యారు? సుగాలి ప్రీతి కేసులో కుటుంబ సభ్యులకు ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు? అదే కాకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమని మాట్లాడుతున్నారు? నేను పోరాటం చేశాను కాబట్టి ఆ కుటుంబానికి 5 ఎకరాల భూమి, 5 సెంట్ల ఇంటి స్థలం, ఇంట్లో కుటుంబ సభ్యులకు ఉద్యోగం వచ్చింది అంటున్నారు. అది ఎవరిచ్చారు? అది చెప్పాలి కదా ముందు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ కుటుంబ సభ్యులకు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేశారు. మరి మీరేం చేశారు? గొంతు చించుకొని ఆవేశంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు ఆ కుటుంబానికి ఏం చేశారనేది చెప్పండి. గతంలో వైసీపీ చేసింది మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మేము అధికారంలోకి వస్తే రీఓపెన్ చేస్తామన్నారు కదా, దానిపైన మాట్లాడింది. ఇప్పుడు ఆ కేసు సొసైటీకి సంబంధించింది, నా ఒక్కడిదే కాదు, ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేను, ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించాలి, సీఎం గారితో మాట్లాడాలి. ఈ మాటలు మీరు మాట్లాడడం అంటే చాలా బాధాకరం. మీరు మాట్లాడుతున్న మాటలు ఆ కుటుంబ సభ్యులు వింటే చాలా బాధపడతారు. అందరి రాజకీయ నాయకుల్లాగా మీరు ఉండరు, మీకు ఒక ప్రత్యేకత ఉంది. మీలాంటి నాయకులు రాజకీయాల్లోకి వస్తే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని ప్రజలు భావించారు. మీరు కూడా ఒక సగటు రాజకీయ నాయకుడు లాగా మాట్లాడుతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఒకలా మాట్లాడుతున్నారు. ఇవన్నీ ప్రజల్లోకి వెళుతున్నాయనే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు గుర్తించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని హామీలు చేయలేదు. దానిపైన ప్రజలు ఆ వైసీపీ పార్టీని వ్యతిరేకించారు. మీరు ఇప్పుడు 2019 నుంచి చాలా వ్యాఖ్యలు మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు, చాలా ఆవేశంగా, కోపంగా, చాలా రకాలుగా విమర్శలు, ఆరోపణలు చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు? సుగాలి ప్రీతి కేసును ఒక ప్రభుత్వమే ఛేదించలేకపోతే ఇక ఎవరు ఆ కుటుంబానికి న్యాయం చేస్తారు? మరి అలాంటప్పుడు మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఏమి లాభం? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పలుమార్లు ఆ కుటుంబాన్ని వెళ్ళి కలిసిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉండి వారి కుటుంబ సభ్యులు, వారి తల్లి మీ దగ్గరకు వస్తుంటే ఎందుకు అపాయింట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు, ఎందుకు న్యాయం చేయలేకపోతున్నారు అనేది చెప్పండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారిపై విరుచుకుపడ్డ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అంటే ఇక్కడ ఆయన మాటల్లో పసలేదు. ఆ కేసు పైన ఆయన ఏమి చేసే అవకాశం కూడా లేదు. ఇక్కడ అందరూ రాజకీయ నాయకుల్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక రాజకీయ నాయకుడే. ఆయనకంటూ ప్రత్యేకత ఏమీ లేదని ఇక్కడ తేలిపోయింది. అయితే పవన్ కళ్యాణ్ గారు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు గతంలో మాట్లాడిన మాటలన్నీ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటు రూపంలో ప్రజలు బుద్ధి చెప్తారు. పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మాట్లాడిన మాటలకు ఇప్పుడు మాట్లాడిన మాటలకు చాలా తేడా ఉంది. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడతారని ఎవరూ అనుకోలేదు. అయితే ఆయన మాట్లాడిన మాటల వల్ల జనసేన పార్టీకి నష్టం కలుగుతుందా, ఆయనకు కూడా రాబోయే ఎన్నికల్లో నష్టం కలిగిస్తుందా అంటే వేచి చూడాలి. ఖచ్చితంగా అయితే ఆయన మాట్లాడిన మాటల్లో పసలేదు, నేనేం చేయలేనని చేతులు ఎత్తేసినట్లు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. ఇదైతే చాలా బాధాకరం. పవన్ కళ్యాణ్ గారు అలా మాట్లాడకూడదేమో అనే చర్చ కూడా జరుగుతుంది. రాజకీయాలలో పవన్ కళ్యాణ్ గారికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటల వల్ల అది కూడా పోయింది.